ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం వరుసగా శుభవార్తలు అందిస్తుంది. ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తుంది. తాజాగా రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాలు, సొసైటీల్లో పనిచేస్తున్న ఒప్పంద సిబ్బందికి ప్రభుత్వం తీపి కబురు అందించింది. రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాలు, సొసైటీల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులకు కనీస వేతన స్కేలు, మినిమం టైం స్కేల్ అమలు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వం ఉన్న సమయంలో ప్రభుత్వ శాఖలు, విశ్వవిద్యాలయాలు, సొసైటీల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు కనీస వేతన స్కేలు అమలు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం దీన్ని కొనసాగించలేదు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ ఉత్తర్వులను తిరిగి అమలు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఆర్థిక శాఖ అనుమతి పొందిన పోస్టుల్లో పనిచేస్తున్న వారికి మాత్రమే ఈ కనీస వేతన స్కేలు వర్తిస్తుంది. దీంతోపాటు ఒప్పంద ఉద్యోగులకు ప్రసూతి సెలవులు, ఎక్స్గ్రేషియా వంటి సదుపాయాలను కూడా ప్రభుత్వం కల్పించింది. అంతేకాకుండా ఉద్యోగి ప్రమాదవశాత్తు మరణిస్తే ఐదు లక్షలు, సాధారణ మరణం సంభవిస్తే రెండు లక్షలు ఎక్స్గ్రేషియాను వారి కుటుంబ సభ్యులకు అందించనుంది. గతంలో కనీస వేతన స్కేలు అమలు కాకపోవడంతో చాలామంది కాంట్రాక్టు ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో వారికి ఆర్థికంగా కొంత ఊరట లభిస్తుంది. అలాగే ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. త్వరలోనే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు సంబంధించిన డిఏ, డిఆర్ బకాయిలతో పాటు కొత్త పీఆర్సీపై కమిషన్ ముప్పై శాతం ఐఆర్ కూడా ప్రకటించే అవకాశం ఉంది. ఈ నెలలో జరగబోయే కేబినెట్ మీటింగ్లో ఉద్యోగులకు సంబంధించిన మరిన్ని కీలక అంశాలపై చర్చించే అవకాశం ఉంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పట్ల ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి. చాలా కాలంగా ఎదురు చూస్తున్న సమస్యను ప్రభుత్వం పరిష్కరించిందని, ఇది ఉద్యోగులకు ఎంతో ఉపశమనం కలిగిస్తుందని ఉద్యోగ సంఘాల నేతలు అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమం కోసం తీసుకుంటున్న చర్యలు అభినందనీయం. రానున్న రోజుల్లో మరిన్ని శుభవార్తలు వింటామని ఆశిద్దాం.